Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. మనకి దశావతారాలు అనగానే ముందుగా గుర్తొచ్చేది శ్రీ మహావిష్ణువు ధరించిన దశావతారాలు. కానీ శ్రీ మహావిష్ణువు మాత్రమే కాదు, పరమశివుడు కూడా పది అవతారాలను ధరించాడు. విష్ణువు దశావతారాల గురించి మనందరికీ తెలిసిందే. అయితే ఈ శివ దశావతారాల గురించి శివమహాపురాణంలో శతరుద్ర సంహిత పదిహేడవ అధ్యాయంలో ఉంది. వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. శివ దశావతారాలలో మొదటిది మహాకాళుడు. ఈ అవతారంలో పార్వతీదేవి మహాకాళికగా శివుడి అర్ధాంగిగా మనకు కనిపిస్తుంది. వీరిని పూజిస్తే భుక్తిని ముక్తిని పొందవచ్చు. ఇక రెండో అవతారం తారక అవతారం. తారాదేవిగా పార్వతీదేవి స్వామివారి పక్కన ఉంటుంది. మూడవ అవతారం బాలభువనేశుడు. ఈ అవతారంలో పరమశివుడి ఇల్లాలైన పార్వతి బాలభువనేశ్వరీదేవిగా కొలువైంది. సర్వసుఖాలను భక్తులకు ప్రసాదిస్తుంది. శివుడి నాలుగో అవతారం షోడశ శ్రీ విద్యేశుడు. ఈ అవతారంలో పార్వతి షోడశి షోడశి శ్రీ విద్యాదేవిగా ఉంటుంది. శివుని ఐదో అవతారం పేరు భైరవుడు. అప్పుడు పార్వతీదేవి భైరవిగా ఉంటూ తన ఉపాసకులను భక్తులను అన్ని కాలాల్లోనూ అనుగ్రహిస్తుంటుంది. మహాశివుడి ఆరో అవతారమే చిన్నమస్తకుడు. అప్పుడు చిన్నమస్తకిగా పార్వతీదేవి అవతరించి భక్తులను అనుగ్రహిస్తుంటుంది. ధూమవంతుడు అనేది శివుని ఏడో అవతారం. ఈ అవతారం అప్పుడు పార్వతి ధూమావతి అనే రూపంలో ఉంటుంది. బగలాముఖుడు అనే పేరున్న అవతారం శివుడి ఎనిమిదవ అవతారం. అప్పుడా పరమేశ్వరి బగలాముఖి, మహానంద అనే పేర్లతో భక్తులను అనుగ్రహిస్తుంటుంది. శివుని తొమ్మిదో అవతారం పేరు మాతంగుడు. ఈ అవతారంలో పార్వతీదేవి మాతంగిగా భక్తులను అనుగ్రహిస్తుంది. కమలుడు అనే పేరున్న అవతారం శంభుడి పదో అవతారం. అప్పుడు పార్వతి కమల అనే పేరున ఉండి తన భక్తులను రక్షిస్తూ ఉంటుంది. పైన వివరించిన అవతారాలన్నీ మనకు తంత్రశాస్త్రాలలో ఎక్కువగా కనిపిస్తుంటాయి. దశమహావిద్యల ఆరాధనా పద్ధతులు తెలిసిన వారందరికీ ఈ పేర్లు తెలుస్తాయి. ఈ అవతారాలన్నింటికీ ఒక్కో రకమైన సాధనా పద్ధతులు ఉన్నాయి. వాటన్నింటినీ పూర్తిగా నేర్చుకున్న తర్వాతనే వారిని ఉపాసించడం మంచిది. వీలు కాని వారు ఈ అవతారాలను రోజూ స్మరించుకోవడం వల్ల అప్పుల బాధలు, శత్రు బాధలు, అనారోగ్యం ఇలా అనేక రకాల సమస్యల నుంచి బయటపడడమే కాకుండా ముక్తిని కూడా పొందుతారు.
మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.